Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామం ఎస్టీ కాలనీలో తాగునీటి వృధాను అరికట్టాలని కాలనీ ప్రజలు వేడుకుంటున్నారు. గత 4 రోజులుగా నీరు వృధా అవుతున్నా సంబంధిత అధికారులు ఏమాత్రం పట్టించుకున్న పాపాన పోలేదని పలువురు విమర్శిస్తున్నారు. గతంలో స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మండలంలో త్రాగునీటి విషయంపై ఎన్నో హెచ్చరికలు చేసినా సంబంధిత అధికారులు ఈ సమస్యపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని, ఎస్టీ కాలనీ వద్ద పంచాయతీ పైప్లైన్ పగిలిపోయి నీరు వృధాగా పోతున్నా స్థానిక పంచాయతీ అధికారులు పట్టించుకోకపోవడం దారుణమని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి నీటి వృధాను అరికట్టాలని వారు కోరుతున్నారు.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.